Hi friends, welcome to our channel Swapna cooking style. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు bendakaya karivepaku karam చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది హెల్దీ ఫుడ్ కూడా అండి. చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిది. ముందుగా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకాస్త ఫ్రై అవ్వాలి కరివేపాకు. ఓకే అండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లోకి చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని దీంట్లోకి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. 2 పెద్ద సైజు టమాటోస్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీని అంతటిని మనము స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ అదే కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు కొంచెం పెద్దగానే ఉండాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టకుండా మనము వీటిని కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. మూత పెడితే మన జిగటగా జిగురు వస్తుంది కదా, అందుకే మూత పెట్టకూడదు. చూడండి, ఇంకాస్త ఫ్రై అవ్వాలి ఇవి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేశాను. చిటికెడు ఉప్పు యాడ్ చేస్తున్నాను. కారం ఒక టీ స్పూన్ యాడ్ చేశాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా వేస్తాము దీంట్లో. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మన బెండకాయ ముక్కలు అనేవి 50% మగ్గిపోవాలండి. కలుపుతూనే వీటిని మనం వేయించాలండి. చూడండి, ఇవి ఆల్మోస్ట్ మనకి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని అన్నింటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక పచ్చిమిర్చిని ఇలా పెద్ద పెద్ద కట్ చేసి వేసుకున్నాను. ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిక్స్ ఉంది కదా, దాన్ని దీంట్లో వేసేసుకొని అంత బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత చక్క మగ్గుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఇంకాస్త ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది కదా, అంటే ఇది మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగే ఒక 5 మినిట్స్ మనం కలుపుతూ దీన్ని ఉడకనివ్వాలి. చూడండి, మనకి కర్రీ మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, అంటే మన కర్రీ రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతే, ఇంకా మన ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ మన బెండకాయ కరివేపాకు కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీన్ని మనం స్టవ్ కట్టేసుకొని సర్వింగ్ బౌల్కి తీసేసుకుంటే సర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.